ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనకి ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ఈరోజు కూడా ఒక అద్భుతమైన ఆత్మ సంబంధమైన అంశాన్ని మనం వాక్య ఆధారంగా మనం నేర్చుకుందాం. వాక్యాంశం ఏంటంటే అంటే, దేహము దాల్చిన దైవము ప్రాణము పెట్టిన వైనము. వాక్యాంశము మరొకసారి, దేహము దాల్చిన దైవము ప్రాణము పెట్టిన వైనము. యేసుక్రీస్తు వారు దేహాన్ని ధరించడానికి, దాల్చిన అనే పదానికి అర్థం ఏంటంటే అంటే ధరించుకోవడం. దేహము దాల్చిన దైవము అనే పదానికి అర్థం ఏంటంటే అంటే, ఒక దైవము ఈ విశ్వ ప్రపంచములోనికి వచ్చి కన్యక గర్భములో 9 నెలల వ్యవధిలో ఒక దేహాన్ని లేదా ఒక శరీరాన్ని ధరించుకుంది. ఒక శరీరాన్ని కన్యక గర్భములో యేసుక్రీస్తు అనే పేరు కలిగిన దైవము అమర్చుకున్నాడు. ఆయన 9 నెలల వ్యవధిలో కన్యక గర్భమందు నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేహాన్ని ఏమంటే ధరించుకున్నాడు, దాల్చుకున్నాడు దేహాన్ని. మరి యేసుక్రీస్తు వారు ఈ దేహాన్ని దాల్చుకోవలసిన అవసరత ఏమొచ్చింది? యేసుక్రీస్తును దైవము శరీరాన్ని ధరించుకోవలసిన అవసరత ఏమొచ్చింది? దేహాన్ని ధరించుకొని లోకానికి రావలసిన అవసరత ఏమొచ్చింది అని విషయాలు జాగ్రత్తగా మనం ఆలోచిస్తే ప్రియులారా, ఇంతకీ దైవము శరీరాన్ని ధరించుకుని వచ్చిందో లేదో వాక్యాన్ని ఆధారంగా చేసుకొని కొన్ని ఆధారాలు మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథములోని రాయబడిన వాక్య లేఖనాలను మనం పరిశీలన చేద్దాం. ఏమండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము వచనము 14. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము వచనము 14 చూడండి.
పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము వచనము 14.
శీఘ్రముగా
శీఘ్రముగా నీ యొద్దకు
నీ యొద్దకు వత్తునని
వత్తునని
నిరీక్షించుచున్నాను. అయినను నేను ఆలస్యం చేసిన యెడల
అయినను. 16 చూడండి.
నిరాక్షేపము
నిరాక్షేపమగు దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నను, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయను అని బైబిల్లో.
దైవభక్తి గొప్పదై ఉన్నది. ఆయన
తిమోతికి ఏమంటే పౌలు రాస్తూ 16 వచనములోని ఒక విషయాన్ని స్పష్టంగా పౌలు గారు తిమోతికి చెప్తున్నాడు. తిమోతి జాగ్రత్త, తిమోతి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎలా వచ్చారయ్యా అంటే సశరీరుడుగా ఈ భూలోకములో ప్రత్యక్షమైపోయాడు ఆయన. అంటే అర్థమేంటి? సశరీరుడు అనే పదానికి అర్థం ఏంటండి అంటే మానవ శరీరాన్ని ధరించుకొని ఇదే భూమి మీద ఆయన ప్రత్యక్షమాయను అని చెప్పాడు. జాగ్రత్తగా విందాం. అసలు ఈ పాయింట్, ఈ పదాన్ని పౌలు గారు తిమోతికి ప్రత్యక్షమాయను అని ఎందుకన్నాడు అని ఆలోచిస్తే ప్రియులారా, పౌలు గారు తన పాత జీవితంలో సంఘాన్ని హింసించే పనిలో ఉన్నప్పుడు, శిష్యులను కూడా బెదిరించే పనిలో ఉన్నప్పుడు, దమస్క పట్టణ సందర్భంలోనికి ఈ పౌలు అనే సౌలు ప్రయాణం చేస్తున్న సందర్భములో యేసుక్రీస్తు వారు ఏమంటే పౌలు గారికి ప్రత్యక్షమయ్యాడు. ఏమండి, ఆ వెలుగులో, ఆ గొప్ప వెలుగులో యేసుక్రీస్తు వారు పౌలు గారికి ప్రత్యక్షమై తన స్వరాన్ని వినిపించాడు ఈ యొక్క పౌలు గారికి. అందుకే తిమోతికి ఒక పత్రిక రాస్తూ ఈ రచయిత లేదా ఈ పౌలు అనే సేవకుడు, ఈ దైవజనుడు తిమోతికి ఏం చెప్తున్నాడంటే, నిరాక్షేపమగు దైవభక్తిని గూర్చిన మర్మము అది గొప్పది. ఏమంటే నిరాక్షేపమగు దైవభక్తిని గూర్చిన మర్మము 16 వచనం గొప్పదై ఉన్నది.
గొప్పదై ఉన్నది.
ఎందుకు అంటారా? వినండి, ఎందుకు అంటే దైవభక్తిని గూర్చిన మర్మము ఎందుకు గొప్పదయ్యింది? దైవభక్తిని గూర్చిన ఈ మర్మము ఎందుకు అంత విలువైనది? దైవభక్తిని గూర్చిన ఈ మర్మము ఎందుకంత ప్రత్యేకింపబడినది. దైవభక్తిని గురించిన ఈ మర్మము ఎందుకంత ఒక ఉన్నత స్థాయిలో ఉందంటే ప్రియులారా, గల బలమైన కారణం ఏంటండి అంటే పౌలు తిమోతికి చెప్తున్నాడు ఏమని చూడండి. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమాయెను అన్నాడు. అంటే యేసుక్రీస్తు అను ఆ దైవము ఒక శరీరాన్ని ధరించుకొని ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఆయన ప్రత్యక్షత ఈ లోకానికి ఎలా వచ్చిందయ్యా అంటే శరీరాన్ని ధరించుకొని ఆయన ప్రత్యక్షత కనిపించాడు. శరీరం ధరించుకొని యేసుక్రీస్తు వారు తన ప్రత్యక్షతను చూపించుకున్నాడు. శరీరం ధరించుకొని లేదా దేహాన్ని ధరించుకొని, ఏమండి, ఈ పాపపు దేహాన్ని ధరించుకొని యేసుక్రీస్తు వారు నేను దేవునిగా రాలేదు, ఎలా వచ్చాడు అంటే ప్రియులారా, ఫిలిప్పీలు రాసిన పత్రికలో మాట చూడండి ఉంది, చూడండి జాగ్రత్తగా. ఫిలిప్పీలు రాసిన పత్రిక జాగ్రత్త చూడండి, 2వ అధ్యాయము, ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము వచనం 7. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము వచనము 7.
మనుషుల పోలికగా
మనుష్యుని పోలికగా పుట్టి, అది ఉందా బైబిల్లో? ఏమండి, మనుష్యుని పోలిక. యేసుక్రీస్తు వారి పోలిక ఏం పోలిక అంటే మనుష్యుని పోలిక. మరి మనుష్యుడు ఎవరయ్యా అంటే ఆయన కూడా ఒక శరీరాన్ని ధరించుకున్నోడే. ఎవరయ్యా ఈ మనుష్యుడు? అసలు మనిషి అనే పదానికి అర్థం ఏంటండి అంటే అనేక రకాల అవయవాల నిర్మాణంతో కూడుకున్న ఏమిటి ఒక వ్యక్తే ఈ మనిషి. మనిషి కూడా శరీరాన్ని ధరించుకుని భూమి మీదకి వచ్చాడు. అలాగే యేసుక్రీస్తు అనే దైవము కూడా ఏ పోలిక పుట్టాడు అంటే మనుష్యుని పోలికగా యేసయ్య పుట్టడం జరిగింది. ఏమండి, తిమోతికి లేఖ రాస్తూ ఒక రచయిత అంటున్నాడు, తిమోతి, యేసుక్రీస్తు వారు సశరీరుడిగా మనందరికీ కూడా ప్రత్యక్షమయ్యాను అని ఏమంటే బైబిల్ సెలవిచ్చింది. ఎవరెవరికి ప్రత్యక్షమయ్యాడు అని ఆలోచిస్తే ప్రియులారా, ఏమండి, జ్ఞానము లేని గొర్రెల కాపరులకు ఆ యేసుక్రీస్తు వారు సశరీరుడిగా పశువుల తొట్టిలో ప్రత్యక్షమయ్యాడు. రెండవది, తూర్పు దేశపు జ్ఞానులకు కూడా నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరాన్ని ధరించుకొని ఏమంటే అదే పశువుల పాకలో ఆయన ప్రత్యక్షమయ్యాడు.
యేసుక్రీస్తు వారు ఎవరికి ఇంకా ప్రత్యక్షమయ్యాడంటే ప్రియులారా, దేవదూతకు కూడా ఆయన శరీరముతోనే ప్రత్యక్షమయ్యాడు. ఒక పక్క గొర్రెల కాపరులకు, ఒక పక్క తూర్పు దేశపు జ్ఞానులకు, ఒక పక్క దేవదూతలకు. ఏమండి, ఇంకా ఆలోచిస్తే ప్రియులారా, హేరోదు రాజుకి, ఆ రోమా ప్రభుత్వ నాయకులందరికీ కూడా యేసుక్రీస్తు వారు ఎలా ప్రత్యక్షమయ్యాడు అంటే శరీరాన్ని ధరించుకొని, చెప్పాలి, శరీరాన్ని ధరించుకొని మనుష్యుని పోలికగా పుట్టి అందరికీ కూడా ప్రత్యక్షమాయెను. ఈరోజు మనకి కూడా ప్రియులరా, ఆయనను మనం చూడలేదు. ఏమండి, యేసయ్యను మనం చూడలేదు, ఆయన ప్రత్యక్షత మనం అనుభవించలేదు, లైవ్లో చూడలేదు, దర్శనాల్లో చూడలేదు, ముఖాముఖిగా యేసు ప్రభుని చూడలేదు. ఎలా చూస్తున్నామయ్యా అంటే శక్తి కలిగిన వాక్యము ద్వారా మన ప్రభు అయిన యేసయ్యను మనం చూస్తున్నాం. అందు భాగముగా ఇదిగోండి, అందరికీ తెలియాలి, సువార్త ప్రకటన జరగాలి. ఏంటి, క్రీస్తుని ఎరగని వారు కూడా ఈ యొక్క దృశ్యాన్ని చూడగానే ఈ రెండు చేతులు కూడా దగ్గరికి రావాలి, సలాము కొట్టాలి, కళ్ళంట నీరు దించాలి ప్రతి మనిషి అనే ఆలోచనతో ఎందుకంటే ఆర్ట్ వేయించాను. అందుకే నేను కల్వరి శిలువ మీద ఏంటి తన ప్రత్యక్షత చూసి ఎలాగుందో, కల్వరి శిలువ మీద తన ప్రత్యక్షత, కల్వరి శిలువ మీద తన యేసుక్రీస్తు యొక్క ఇమేజ్, కల్వరి శిలువ మీద యేసుక్రీస్తు యొక్క స్టేటస్, కల్వరి శిలువ మీద యేసుక్రీస్తు యొక్క ఫోటో, కల్వరి శిలువ మీద మనుష్యుని పోలిక, మనుష్యుని రూపంలో పుట్టిన ఏంటి యేసుక్రీస్తు యొక్క మరణగాథ, సకపురుషుడి యొక్క చరిత్ర. ఏమంటే ఎందుకు పుట్టావయ్యా, దేహాన్ని ఎందుకు ధరించుకున్నావంటే, అదిగోండి ఆ అంశంలో అదే ముగించాను నేను. ఏమని? దేహము ధరించిన దైవము ప్రాణము పెట్టిన వైనము. వైనము అనే పదానికి అర్థం ఏంటంటే పద్ధతి. యేసయ్య ఈరోజు ఈ భూమి మీద ఎందుకు వచ్చాడంటే ఒక పద్ధతి ఆయనకుంది. ఏంటయ్యా పద్ధతి అంటే సువార్త ప్రకటించడం ఒక పద్ధతి, గుడ్డివాడికి చూపునివ్వడం ఇంకొక పద్ధతి, చనిపోయిన వారు లేపడం ఇంకొక పద్ధతి, ఏమంటే సమస్యలు ఉండిన వారికి పరిష్కారం ఇవ్వడం ఇంకొక పద్ధతి, దైవ జ్ఞానాన్ని బోధించడం ఇంకొక పద్ధతి, కల్వరి శిలువ మీద తన ప్రాణం పెట్టడం కూడా ఇంకొక పద్ధతి. ఆ పద్ధతినే ఒక ప్రత్యేకమైన పదాన్ని మీకు అంశములో నేను యాడ్ చేశాను, కలిపాను. ఏంటయ్యా అంటే వైనము. వైనము అనే పదానికి అర్థం మళ్ళీ చెప్తున్నాను, పద్ధతి. ఏం పద్ధతి అయ్యా ప్రభు నీకంటే ఏంటి? విశ్వ ప్రపంచ సర్వమానవాళి పాప పరిహారార్థం కోసం ఇదిగో నా యొక్క స్టైల్.
దేవుడు దేహాన్ని ఎందుకు దాల్చాడు? ఎందుకు దాల్చాడు? సశరీరుడికి వచ్చిన యేసుక్రీస్తు వారు ఏమండి, మనుష్యుని పోలికగా పుట్టిన యేసుక్రీస్తు వారు ఏమండి, అసలు ఎందుకు దేహాన్ని దాల్చాడు ఆయన? అంటే దేహాన్ని ఎందుకు, శరీరాన్ని ఎందుకు ధరించుకున్నాడు యేసుక్రీస్తు వారు? ఇంకొక దగ్గర అంటాడు యేసుక్రీస్తు వారు, చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక స్పీడ్ ఒకటి చదవండి, 10వ అధ్యాయము వచనము 5లో ప్రభు అయిన యేసు నోటంటూ వస్తున్న మాట చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం వచనము 5, ఒక లైన్ ఉంటుంది చూడండి, ఒక లైనే.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
కాబట్టి యేసయ్య ఈ లోకమందు ఏంటి ప్రవేశించినప్పుడు ఈలాగు చెప్తున్నాడు తండ్రికి.
ఈలాగు చెప్పుచున్నాడు,
ఏమండి, తండ్రికి చెప్తున్నాడు, వినండి, తండ్రికి చెప్తున్నాడు, ప్రపంచ సమాజానికి చెప్తున్నాడు. ఏమండి, ఇంకా ఏమంటున్నాడు చూడండి, ఇంకెందుకు రానా, ఇంకెందుకు వచ్చి నాకొక శరీరమును అమర్చితివి అన్నాడు.
బలియు నాకొక అమర్చితివి.
బాగుంది. ఏమండి, యేసయ్య ఒక దైవము దేహాన్ని దాల్చింది, ఒక దైవము శరీరాన్ని కన్యక గర్భములో అమర్చుకుంది. ఎన్ని నెలల వ్యవధి అయ్యా అంటే 9 నెలల వ్యవధిలో ఏమండి నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేహాన్ని ధరించుకున్నాడు, శరీరాన్ని అమర్చుకున్నాడు. అందుకే సశరీరుడుగా ఈ పాపిష్టి లోకానికి ప్రత్యక్షమైపోయాడు ఆయన. ఈ పాపిష్టి లోకానికి శరీరం ధరించుకునే లోకానికి వచ్చేసాడు. ఏమంటే ఇంకోటి చూడండి, రోమీయులకు రాసిన పత్రిక అంటే మీకు కొన్ని ఎవిడెన్స్. యేసయ్య శరీరముతో వచ్చాడు, దేహాన్ని ధరించుకొని వచ్చాడు, మనుష్యుని పోలికగా మనిషిలాగే ఆయన పుట్టాడు. అయితే మనిషి పుట్టుక వేరు, దైవము పుట్టుక వేరు. మరలా చెప్తున్నాను మీకు, మళ్ళీ తేడా, ఇది తేడా, చాలా పెద్ద తేడా. మళ్ళీ మనిషి పుట్టుక వేరు, దైవము పుట్టుక వేరు. మనిషి పుట్టుక ఎలా అంటే వారి భార్యాభర్తల సంసారములో, సంసారం ద్వారా, కాపురము చేటు ద్వారా మనం జన్మించాం, అది మన పుట్టుక. ఏమండి, కానీ క్రీస్తు వారు పుట్టుక ఎలా అంటే పరిశుద్ధాత్మ శక్తి వలన, కన్యక మరియములో పరిశుద్ధాత్మ శక్తి యొక్క ప్రభావాన్ని బట్టి యేసయ్య జన్మించాడు. తేడా ఉందిలో చెప్పండి? చాలా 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 తేడా. మన తల్లిదండ్రులు సంసారం చేస్తే మనం పుట్టాం, తల్లిదండ్రులు ఏమంటే వారు కాపురం చేస్తే మనం పుట్టాం. కానీ యేసయ్య పుట్టుక మాత్రం పరిశుద్ధాత్మ శక్తి. ఆ పరిశుద్ధాత్మ శక్తిని ప్రపంచంలో ఏ మానవుడు కూడా వర్ణించలేడు, వివరించలేని ఏంటి అసాధారణమైన పవర్.
రోమా పట్టణంలో సంఘానికి పౌలు చెప్తున్నాడు. 9వ అధ్యాయం 5వ వచనం ప్లీజ్. 9వ అధ్యాయం 5వ వచనం.
పితరులు వీరి వారు శరీరమును బట్టి
పితరులు వీరివారు శరీరమును బట్టి, అండర్లైన్, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టాను.
క్రీస్తు వీరిలో పుట్టెను.
ఏమండి, ఎవరిలో పుట్టాడు క్రీస్తు అంటే ఇశ్రాయేలీయుల్లో నుండి పుట్టాడు. రక్షణ ఎవరిలో నుండి వస్తుందంటే యూదులలో నుండి వస్తుంది రక్షణ. కనుక క్రీస్తు పుట్టుక ఎలా అంటే శరీరమును బట్టి అని బైబిల్లో ఉంది. చాలు, ఇంకా ఎవిడెన్స్ చాలు మీకు. ఏమండి, ఇప్పుడు ఇన్ని వాక్య ఆధారాల బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే యేసయ్య ఏమంటే ఒక దైవము దేహాన్ని దాల్చుకుని లోకానికి వచ్చింది. అందరూ చెప్దామా? ఏంటి, ఒక దైవము దేహమును దాల్చుకొని, దేహమును ధరించుకొని ఈ పాపిష్టి లోకానికి వచ్చేసాడు ఆయన.
ఒక దైవము దేహము దాల్చుకొని పాపిష్టి లోకానికి వచ్చేశాడు.
ఇప్పుడు ఆ ప్రభుని అడుగుదాం, ప్రభువా, మీరు దేహము దాల్చుకొని అనగా దేహమును ధరించుకొని ఈ మాలాంటి పాపుల దగ్గరికి మీరు ఎందుకు వచ్చారు? దేహాన్ని దాల్చుకున్న మీరు ఈ లోకానికి ఎందుకు ప్రత్యక్షంగా వచ్చారు? ఎందుకు ఈ లోక ప్రత్యక్షత మీకు? మనుష్యుని పోలికగా పుట్టిన అవసరం మీకేమొచ్చింది అని ఆలోచిస్తే ఒక బంగారు ప్రిఫరెన్స్ బైబిల్లో ఉండి చూపిస్తాను, చూడండి జాగ్రత్తగా. అందరికీ సుపరిచితమైన వాక్యమే. ఏమంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి, ఎఫెసీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం వచ్చిన 1 ప్లీజ్ చూడండి.
మీ అపరాధముల చేతను
ఏమండి జాగ్రత్తగా ఉందా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1 నుండి జాగ్రత్త చదవండి. మళ్ళీ చెప్తున్నాను మీకు, దైవము మర్చిపోకండి, దైవము ఏం ధరించుకొని వచ్చింది భూమి మీదకి?
శరీరాన్ని.
ఒక దేహాన్ని ధరించుకుని భూమి మీదకైనా వచ్చాడు. ఒక శరీరం ధరించుకుని భూమి మీదకైనా అవతరించాడు, ఉద్భవించాడు, ఈ లోక ప్రవేశం చేశాడు. ఎందుకయ్యా అంటే జాగ్రత్త చదవండి. మీరు మీ అపరాధముల చేతను, 2 పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా.
మీ అపరాధముల చేత పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
ఒక్క నిమిషం ఆగండి. మనం దైవము దేహాన్ని ఎందుకు దాల్చింది?
ఒక దేవుడు ఒక శరీరం దాల్చుకుని లోకానికి రావలసిన అవసరం వచ్చిందంటే ఈ భూమి మీద బ్రతుకుతున్న మనమందరం యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటయ్యా అంటే, ఈ భూమి మీద బ్రతుకుతున్న మనందరి యొక్క ఫ్లాష్ బ్యాక్ ఏంటండి అంటే, ఈ భూమి మీద మనము కూడా సశరీరులుగా బ్రతుకుతున్న దేవుని యొక్క ఆత్మ కలిగిన మనుషులుగా బ్రతుకుతున్న మన యొక్క ప్రాచీన స్వభావం ఎటువంటిదంటే, మన యొక్క ప్రాచీన జీవితం ఎటువంటిదంటే, అపరాధముల చేతను పాపముల చేతను మనమందరము కూడా ఏమైపోయామయ్య అంటే చచ్చిపోయాం.
పాపము మీరు చచ్చిపోయారు.
ఏ విషయంలో చచ్చిపోయాం తెలుసా? శరీర సంబంధమైన చావు కాదు, చావు గురించి మాట్లాడలేదు. మన పాపము, మన అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగాని పౌలు ఎఫెసు పట్టణములో ఉన్న సంఘానికి చెప్తున్నాడు. అంటే మనం ప్రభు దగ్గరికి రాకమునుపు, ప్రభువుని ఎరగక మునుపు, ప్రభువుని కొలవక మునుపు, ప్రభు యొక్క రక్షణ పొందక మునుపు, పాపక్షమాపణ కొరకు బాప్తిజమము తీసుకోక మునుపు మనమందరము కూడా అపరాధముల చేతను పాపముల చేతను మనమందరము కూడా చచ్చిపోయాం. ఎలా చచ్చిపోయామయ్యా అంటే ఏమండి, శరీర సంబంధమైన చావు కాదు. అయ్యో పలానా వ్యక్తి పలానా రోజు చనిపోయాడు, ఇదిగో పలానా వ్యక్తి పలానా ఊర్లో పలానా రోజు చనిపోయాడు, ఆ చావు కాదు. ఏ చావు అంటే ఆత్మ సంబంధమైన మరణం. ప్రభు దగ్గరికి రాకముందు మనమందరము కూడా ఏమండి ఆత్మీయ మరణం పొందాము. అంటే ఆత్మలో చచ్చిపోయాము. ఎక్కడుందయ్యా ఆత్మ అంటే మట్టి దేహము లోపట దేవుడు నాటేశాడు ఆత్మను. అవునా? లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యం బైబిల్ ఉంది. అంటే ఈ మట్టి దేహము లోపట పరమ తండ్రి ఆత్మను నాటేశాడు, ఆత్మను పంపించాడు. ఏమండి, ఈరోజు ఆ ఆత్మలు ఉన్న మనము ప్రభువు దగ్గరికి రాకముందు, ప్రభు చెంతకు చేరక మునుపు, యేసే ప్రభువు అని మన నోటితో ఒప్పు కొనక మునుపు మన జీవితాలు ఎలాంటి జీవితాలు తెలుసా? మనం ఎలా ఉన్నాం తెలుసా? మనం వ్యాపారం చేసినవాడు వ్యాపారం చేస్తున్నాడు మంచిది, ఉద్యోగం చేసినవాడు ఉద్యోగం చేస్తున్నాడు మంచిది, ఏమండి ఏ ఏ పనులు చేస్తున్నాడు పనులు చేస్తున్నాడు. కానీ ఈ గ్రూప్ అంతా, ఈ బ్యాచ్ అంతా, ఈ బృందం అంతా ఎవరయ్యా అంటే చచ్చిపోయిన వారు, చచ్చిపోయారు వాళ్ళందరూ. మనమందరము కూడా ఆత్మీయంగా మనమందరము కూడా ఏమండి మరణించాం.
ఆత్మీయంగా మనమందరం కూడా చచ్చిపోయాం. మరి ఆత్మీయంగా చచ్చిన మనలను, ఆత్మీయంగా ఏమంటే మరణించిన మనలను తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు ద్వారా మనకి ఏం కల్పించాడయ్యా అంటే, చచ్చిన మనలను ఏం చేశాడు తెలుసా? బ్రతికించాడు. ఒకవేళ కానీ ఇదే భూమి మీద యేసుక్రీస్తు వారి దగ్గర కానీ మనం కానీ వెళ్ళకపోతే, మనం కానీ శారీరకంగా చచ్చిపోతే ఈ ఆత్మ ఇమీడియట్లీగా చాలా తొందరగా నరకానికి వెళ్ళిపోద్ది, నరకానికి వెళ్ళిపోద్ది. అలా వెళ్ళకుండా ఉండడానికి ఏమండి, మనము మన అపరాధముల చేతను, మనం చేసిన పాపముల చేతను ప్రతిఫలం ఏంటయ్యా అంటే ఈ భూమి మీదే మనం అందరం కూడా మరణించాం, చచ్చిపోయాం. సత్యము తెలియక మునుపు, నిజమైన దేవుడు అని యేసు ప్రభు అని తెలుసుకోక మునుపు, ఆయనే విశ్వ ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త అని తెలియక మునుపు, ఆయనే ప్రపంచ మోక్ష ప్రదాత అని తెలుసుకోక మునుపు, ఆయనే పాపం నుండి మనలను విడిపించే ఒక అద్భుతమైన దైవము అని తెలుసుకోక మునుపు మనమందరం కూడా ఏమైపోయామయ్య అంటే చచ్చిపోయాం, చచ్చిన వారిగా ఉన్నాం. చచ్చిపోయిన మనలను దైవం ఏం చేసింది అయ్యా అంటే చెప్పండి, బ్రతికించింది. ఒక దైవము నిన్ను బ్రతికించడానికి ఏమంటే ఆయన కూడా, అంటే క్రీస్తు వారు కూడా ఏం ధరించుకోవడం వచ్చింది? శరీరాన్ని ధరించుకోవలసిన అవసరత వచ్చింది. ఏమండి అవునా? అంటే ఒక నరుడు లేదా ఒక మనిషి, ఒక పాప మనిషి అపరాధముల చేతను పాపముల చేతను వారు చచ్చిన వారై ఉండగా అని బైబిల్లో ఉంది. అంటే చచ్చిపోయారు. చచ్చిపోయిన వ్యక్తిని యేసుక్రీస్తు యొక్క ఏమంటే మరణ సమాధి పునరుద్ధానం వలన యేసుక్రీస్తు కార్చిన అద్భుతమైన ఏమంటే అనిష్కలంకమైన నిర్దోషత్వమైన ఆ యొక్క రక్తమును బట్టి మనకి ఏం జరిగిందయ్య అంటే పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన మనలను దేవుడు ఏమండి ఏం చేశాడు తెలుసా? మనల్ని బ్రతికించేశాడు. గట్టి చెప్పండి, ఏం చేశాడండి?
బ్రతికించారు, బ్రతికించారు, బ్రతికించారు.
గట్టిగా గట్టిగా. ఇది నా మాటది, మరలా చదవండి, వెళ్దాం, ముందుకు వెళ్దాం.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిపోయిన వారై ఉండగా
ఆయన
ఏంటి? చచ్చిపోయిన వారై ఉండగా తండ్రి అయిన దేవుడుగా ఉంటున్న ఆయన మనలను అది క్రీస్తుతో కూడా బ్రతికించేశాడు.
ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఏమండి, ఏం చేశాడండి? బ్రతికించేశాడు.